లోకేష్ గారిని కలవడానికి కారణాలని మీ పేరేంటి, మీది ఏ ఊరు?
నా పేరు ప్రజ్వల. నేను పెద్దకాకా నుంచి వచ్చాను. నేను ఎయిర్లైన్స్లో జాబ్ కోసం లోకేష్ గారి హెల్ప్ కోసం వచ్చాను.
ఎలా ఉన్నారమ్మా, ఏమన్నారు?
ఆయన చేసేస్తానన్నారు. బాగా రిసీవ్ చేసుకున్నారు. వెంటనే నా జాబ్ వచ్చేలాగా కన్ఫర్మ్ చేశారు.
బాగా మాట్లాడారా మీతోటి?
చాలా బాగా మాట్లాడారు.
ఎలా ఉందమ్మా లోకేష్ గారు అలా మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు శ్రీకాంత్ అండి. మాది ప్రాపర్ వచ్చేసి తిరువూరు, కానీ ఉండటం అయితే విజయవాడలోనే ఉంటున్నాం అన్న. ఈరోజు ప్రజా దర్బార్ కాబట్టి లోకేష్ గారిని కలవటానికి వచ్చాం.
ఏంటండి, దేని గురించి వచ్చారు?
అంటే ఏం లేదు, కొంచెం ఒకటి జాబ్ పరంగా మాట్లాడదామని వచ్చాం. ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ నుంచి మేము కలుస్తూనే ఉన్నాం ప్రాపర్గా. కాకపోతే లాస్ట్ టైం ఏంటంటే మన గవర్నమెంట్ లేదు కాబట్టి చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సో అందుకని ఒకసారి వచ్చి కలుద్దాం అని చెప్పి జస్ట్ జనరల్గా వచ్చి విషెస్ చెప్పడానికి వచ్చాము.
ఏమన్నారమ్మా, ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఏంటంటే లైక్ ఎప్పట్లాగే చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. మాకు అందరికీ నచ్చేది అది ఒకటే లోకేష్ గారిలో. అంటే ఎప్పుడు చూసినా కూడా ఏరా బాగున్నావా అన్నట్టుగా మాట్లాడతారు. చాలా బాగా అనిపించింది మాకు కూడా అలాంటి నాయకుడు మాకున్నందుకు. అండ్ అలాగే ఆయన మాకు ఏంటంటే ఒకటే హామీ ఇచ్చారు, శ్రీకాంత్ ఏం కాదు, ఒక 2-3 రోజులు కొంత ఇదంతా సెట్ అయిన తర్వాత నీకు ఖచ్చితంగా ఏదో ఒకటి సెట్ చేస్తానైతే హామీ అయితే ఇచ్చారు. నాకైతే నమ్మకం కూడా ఉంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుండి ఆంధ్రప్రదేశ్ భవిత స్పెషల్ ఎడ్యుకేటర్ ఫెడరేషన్ తరఫున ఐఈఆర్టీసీ భవిత కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఐఈఆర్టీసీ అందరూ కూడా గౌరవనీయ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా 20 సంవత్సరాలుగా మేము ఈ భవిత కేంద్రాల్లో పనిచేస్తున్నాము. 20 సంవత్సరాలుగా లేనటువంటి కొన్ని రెన్యువల్కి సంబంధించి కొన్ని అగ్రిమెంట్ కండిషన్స్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ విషయం పైన ప్రధానంగా గౌరవనీయ విద్యాశాఖ మంత్రి గారికి తెలియజేశాము. సార్ వెంటనే ఓఎస్డి గారికి చెప్పి దీన్ని స్టడీ చేయించి దీనిపైన నిర్ణయం తీసుకుంటామన్నారు. అదేవిధంగా 20 సంవత్సరాలుగా భవిత కేంద్రాల్లో మేము కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాము. కాంట్రాక్ట్స్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇప్పటివరకు మాకు ఎలాంటి గవర్నమెంట్ బెనిఫిట్స్ అనేటివి లేవు. ఈఎస్ఐ కానీ, హెల్త్ కార్డ్స్ కానీ, పిఎఫ్ కానీ, ఇలాంటి ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా మేము గత 20 సంవత్సరాలు వర్క్ చేస్తున్నాము. మేమందరూ కూడా స్పెషల్ బీఈడి, స్పెషల్ డిఈడి ప్రత్యేక విద్యను అభ్యసించి ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం మేము భవిత కేంద్రాల్లో పనిచేస్తున్నాము. దాదాపు రాష్ట్రంలో 1,00,000 మంది పైగా దివ్యాంగ పిల్లలు ఉన్నారు. అందరూ కూడా భవిత కేంద్రాల్లో ఎన్రోల్ అయి ఉన్నారు. అన్ని పాఠశాలలో చదువుతున్నారు. ప్రాథమిక విద్యలో 1:10, అదేవిధంగా మాధ్యమిక ఉన్నత విద్యలో 1:15 ప్రకారము రేషియో ప్రకారము ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ప్రకారము మాకు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా లోకేష్ గారిని అడగడం జరిగింది. ఇది పాలసీ మ్యాటరు. ఖచ్చితంగా మేము దీనిపైన అసెంబ్లీలో కూడా డిస్కస్ చేసాము. అసెంబ్లీలో కూడా గౌరవ ఎమ్మెల్యేలు దీనిపైన ఒక చర్చకు తీసుకురావడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కూన రవికుమార్ గారు అడిగినటువంటి ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి గారు స్పందిస్తూ త్వరలోనే దీనిపైన పిల్లలకు న్యాయం జరిగే విధంగా ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా అసెంబ్లీ సాక్షిగా తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నింటిపైన ఈరోజు ఒక వినతిపత్రం అనేది అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి కాకినాడ కానీ, కోనసీమ కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇట్లా రకరకాల జిల్లాల నుంచి వచ్చి గౌరవనీయ విద్యాశాఖ మంత్రికి మా సమస్యలన్నింటి కూడా తెలియజేశాము. ఈ సందర్భంగా మాకు పిల్లలకు ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఫిజియోథెరపీ క్యాంపులు వారానికి ఒక క్యాంపు నిర్వహిస్తున్నారు. దాన్ని ఆ క్యాంపుల్ని పెంచాలని చెప్పి పిల్లల తల్లిదండ్రులు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళని కూడా మేము కలుపుకొని వాళ్ళ ద్వారా కూడా వినతిపత్రం ఇప్పించడం జరిగింది. ఇంకా భవిత కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఆయాలకు సైతము రెగ్యులర్గా జీతాలు వేయాలని కూడా మేము తెలియజేశాము. ముఖ్యంగా మేము ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నప్పటికీ మండల కేంద్రాల్లో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు మాకు వెంటనే భవిత టీచర్లు కూడా ఇవ్వాలని కూడా విద్యాశాఖ మంత్రి గారికి వినతిపత్రం అందజేశాము. దీనిపైన కూడా సానుకూలంగా స్పందించి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు సార్.
నమస్తే అండి. నమస్తే సార్. మేము కాకినాడ జిల్లా నుంచి వచ్చామండి. అలా అన్ని జిల్లాల నుంచి కూడా ఐఆర్టీలు అందరూ ఈరోజు వచ్చి గౌరవనీయులైన లోకేష్ గారిని కలవడం జరిగిందండి. అంటే మాకు ఎప్పుడూ లేని విధంగా బాండ్స్ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకుంటుంటాం. కానీ ఈ సంవత్సరం ఏం చేశారంటే అండి, మాకు ఓన్లీ ఐఆర్టీలకి మాత్రం బాండ్లో అంటే రెగ్యులరైజ్ చాలా ఇబ్బందికరమైన ఇవన్నీ పాయింట్స్ అన్నీ యాడ్ చేసి వాటి మీద సంతకం పెట్టేసి ఇవ్వండి అన్నట్టు అన్నారండి. లేదు, మేము కొత్త బాండ్స్ ఇవ్వడానికి మాకు ఇలాంటి రూల్స్ ఉన్నాయి, మాకు ఇలా ఉండడం వల్ల రేపు అన్నది మాకు ఫ్యూచర్ అన్నదే లేకుండా ఉంది సార్, ఇలా అంటే ఎలా అంటే లేదు మీరు ఇవ్వాలన్నట్టుగా ఒత్తిడి తెస్తున్నారు సార్. అలాగే మేము ఇవ్వమని చెప్పడం వల్ల బాండ్స్ ఇవ్వకపోవడం వల్ల జీతాలు కూడా వేయలేదు సార్. అంటే మాతో వర్క్ చేసే వాళ్ళందరికీ జీతాలు పడినాయి. మేము వాళ్ళతో సమానంగా ఇప్పుడు ఈ పిల్లలకి ఇంకా ఎక్కువ సేవ చేస్తున్నా కూడా మాకు జీతాలు ఆపడం వల్ల కూడా మాకు చాలా ఇబ్బంది. అంటే ఆల్రెడీ లాస్ట్ అంతకుముందు గవర్నమెంట్లో జీతాలు పడకపోవడం ఇలాంటివన్నీ ఉన్నా ఈ గవర్నమెంట్లో చాలా బాగుంది సార్. కానీ ఇప్పుడు మా ఆఫీసర్లు ఇలాంటివి తేవడం ఇవన్నీ మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి సార్. అలాగే రెగ్యులరైజేషన్ కూడా మేము ఎప్పటి నుంచో 20 సంవత్సరాలుగా ఈ ఉద్యోగాన్నే నమ్ముకుని వికలాంగ పిల్లల్ని, ఇలాంటి పిల్లల్ని అంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఒక మండలంలో 200, 300 అలా చాలామంది పిల్లలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి మండలానికి ఒక ఇద్దరు టీచర్లు మాత్రమే ఉన్నారు సార్. వాళ్ళని ఏంటంటే వాళ్ళకి ప్రతి ఒక్క అవకాశాన్ని మేము ఇప్పుడు పెన్షన్ రాకపోయినా మేము సలహా ఇవ్వడం, వాళ్ళకి చదువు చెప్పడం, అంటే బ్రెయిల్ ఇప్పుడు కళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన విద్యను అందిస్తున్నాం అండి. అంటే ఇప్పుడు నార్మల్ టీచర్ల కంటే ఎక్కువగా శ్రమ పడాలి, వాళ్ళకి ఎక్కువ నేర్పించడం వల్ల కూడా వాళ్ళు అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కానీ ఇలా మాకు ఇలా రెగ్యులరైజేషన్ కూడా అంటే ఏ బెనిఫిట్లు లేకుండానే ఇంక ఈ ఉద్యోగాన్ని నమ్ముకుని పిల్లలతోటే మాకు అలాగా జీవితం అయిపోతుందని, అంటే మాకు ఏజ్ కూడా అయిపోతుంది. ఇంకా ఇలాగే ఉంటే మాకు మా కుటుంబాలకు కూడా ఇబ్బందే కదా సార్.
లోకేష్ గారు
అలాగే నిన్నగాక మొన్నే పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో కూడా రెగ్యులరైజ్ అయింది సార్. అలా ఇలాగ చాలా రాష్ట్రాల్లో ఇలాంటి పిల్లలకి టీచ్ చేస్తున్న టీచర్లకి రెగ్యులర్ చేశారండి. అలాగే అదే కూడా మేము అదే వినతి పత్రాన్ని ఇలా మాకు ఇలాంటి పిల్లలకి సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మాకు ఇలాగ రెగ్యులర్ చేస్తే మేము మాతో పాటు మా కుటుంబాలు బాగుపడతాయి. అలాగే ఇలాంటి పిల్లలకి ఇలా ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మేము ఇంకా బాగా ఇదే అందించగలుగుతాం, మా సేవలను అందించగలుగుతామని వినతి పత్రం ఇవ్వడం జరిగింది sir. Thank you sir.
సానుకూలంగా స్పందించారు.
దానికి కూడా సార్ సానుకూలంగా స్పందించారండి, దానికి చాలా ధన్యవాదాలండి.
ఆయన అదే డిస్కషన్ జరుగుతుంది అని చెప్పి చెప్పారు.